విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జై భీమ్ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సమావేశానికి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పత్తిపాటి కిరణ్ బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివిఎస్ నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ బుజ్జి మాట్లాడుతూ జై భీమ్ అసోసియేషన్ ఏర్పాటు దగ్గర నుంచి ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులు దృష్టికి తీసుకెళ్లి వారి సహకారంతో పరిష్కరిస్తున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్త్రీశక్తి పథకాన్ని మరింత సమర్థవంతంగా పనిచేసే విధంగా ఆర్టీసీ కార్మికులు కృషి చేస్తున్నారని తెలిపారు. ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించాలని కోరారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అందరి కోరుకు మహిళల యొక్క సాధికారత మీద, మహిళలకు ఎదుగుదల కొరకు మంచి స్త్రీశక్తి అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మా జైభీమ్ అసోసియేషన్ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క పథకాన్ని విజయవంతంగా మన ఆంధ్రప్రదేశ్లోని విజయవంతంగా ముందుకు వెళ్తుంది. దీనికి కూడా మేము కూడా మా అసోసియేషన్ తరఫున కానీ మా కార్మికులు కూడా కూడా చాలా విజయవంతంగా ప్రతి ఒక్క ప్రయాణికులని గౌరవంగా తీసుకువెళ్తూ వాళ్ళ గమ్యస్థానానికి సురక్షితంగా తీసుకెళ్తున్నాం. దానికి ప్రత్యేకమైన ఇంత మంచి పథకాన్ని పెట్టిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మా జైభీమ్ అసోసియేషన్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే ఈ యొక్క ఈ యొక్క పథకం కూడా ముందుకు వెళ్ళాలంటే కొన్ని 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 సమస్యలు ఉన్నాయి. మేము మేనేజ్మెంట్ కూడా అనేక రకాల మెమోరాండం ఇచ్చున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా ఈ యొక్క పథకం పెట్టిన కాంచి చాలా మహిళలు అయితే విపరీతంగా ఆ యొక్క పథకాన్ని మరి ఉపయోగించుకుంటారు. లక్షల్లోనే ఆ యొక్క పథకం యొక్క వినియోగించుకోవడం వల్ల బస్సులు కొద్ది కొరత ఉంది. అలాగే సిబ్బంది.
ఇంకనూ మరి బడుగు బలహీన వర్గాలు ఆర్టీసీలో ఫలాలు అందలేక అనేక యూనియన్లు, మేజర్ యూనియన్లు ఉన్నా కూడా మరి కొంతమందికి న్యాయం జరుగుతుంది. అట్టడిగిన అట్టడిగిన వర్గాలకి అందరికీ న్యాయం జరగాలని అనేక డిపోల్లో కుల వివక్షత, పక్షపాతము, చాట్ల కాడ వివక్షత జరుగుతుంది. ఆ దరిమిల మేము ఈ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి అన్ని వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చిన ఆదేశ ఆయన ఈ మహానుభావుడు కలగన్న కలల స్వరాజ్యాన్ని అన్ని వర్గాలకి సమానంగా అందాలని.